Hello guys, welcome back to our channel with another video. 7 years తర్వాత జరిగిన Eluru Jathara the last 2 main days మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హోప్ నేను షేర్ చేసే కంటెంట్లో ఏదో ఒకటి నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ అండ్ కమెంట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. 3 months నుండి జరుగుతూ ఫెబ్ 2తో ధూమ్ ధామ్గా ఎండ్ అయింది. యాక్చువల్గా చేసేదైతే జాతర రోజు మహాకుంభం అండ్ నెక్స్ట్ డే ఊరేగింపుతో కంప్లీట్ అవుతుంది. మేము వీటితో పాటు సపరేట్ ప్రాసెస్ అయితే ఫాలో అవుతాము. అవన్నీ తెలుసుకోవడానికి వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఒక్కో దగ్గర ఒక్కో Culture ఉంటుంది కాబట్టి తెలియని వాళ్ళకి ఒక కొత్త పద్ధతిని తెలుసుకున్నట్టు అవుతుంది. ఇంకా మేమైతే జాతరకి 2 డేస్ బిఫోర్ వచ్చాము. ఇంటికి రీచ్ అయ్యే టైంకి బయట టెంట్ అవి వేపిస్తున్నారు. ఇంకా రిలేటివ్స్ని పిలిచి భోజనాలు కూడా పెట్టుకుంటాం కదా, వాటికి కావాల్సిన కొన్ని వెజిటేబుల్స్ అవి హైదరాబాద్ నుండి తీసుకొచ్చాం. అవన్నీ సదిరేసాక నైట్కి శారీస్ అన్నీ కవర్లో ప్యాక్ చేస్తున్నాము. ఇన్ని శారీస్ అయితే వచ్చిన వాళ్ళకి పెట్టడానికి తీసుకున్నాము. జీవీ మాల్ని ఏదో ప్రమోట్ చేస్తున్నట్టు జాతర కోసం పెట్టుబడి శారీస్ అన్నీ అక్కడే షాపింగ్ చేసాము. ఇంకా ఎవరెవరికి ఏ శారీయో సెలెక్ట్ చేసుకుని కవర్లో పెట్టి నేమ్ రాసింది అక్క. అక్క మ్యారేజ్ టైంలో కూడా ఈ నేమ్ రాసే ప్రాసెసే ఫాలో అయ్యాము. అదే ఈసారి కూడా రిపీట్ అయ్యింది. ఎందుకంటే హడావిడిగా అప్పటికప్పుడు వెతుక్కొని ఇచ్చే కంటే ముందే డిసైడ్ అయితే అంతమందిలో ఇబ్బంది అవ్వదు. ఇంకొక 4 సార్లైనా తిరిగి అరౌండ్ ఒక 50 శారీస్ షాప్ చేసాము. ఈ ప్యాకింగ్ అయిపోయాక కూడా సరిపోవని తెలిసి నెక్స్ట్ డే కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఈ హడావిడంతా లేకుండా 2 డేస్ నుండి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి. అమ్మవారికి వేపాకులు మెయిన్ కదా, ఇంకా తోరణం కట్టడానికి ఉంచాము. నెక్స్ట్ బయట అక్క నేను పసుపు కుంకుమతో అమ్మవార్ల ముద్రలు వేయడానికి వచ్చాము. జాతర స్టార్ట్ అయ్యాక ఈ 3 మంత్స్ ప్రతి ఇంటి గోడకి ముద్రలు అయితే కనిపిస్తాయి. అమ్మవార్ల రూపాల్లాగా కొలిచి ఇంక ఈ జాతర అయ్యే వరకు ప్రతి గోడకి ఉంటాయి. ఈ బుడ్డోళ్ళు మన వీడియోస్లో కనిపిస్తూనే ఉంటారు. వీళ్ళు కూడా మాలాగే 2 డేస్ ముందే వచ్చారు. నాకైతే ఈ హ్యాండ్తో వేయడం అంటే అదొక నాస్టాలజియా అనమాట. ఒక్కో ముద్ర ఒక్కో అమ్మవారి రూపం ఉన్నట్టు. నేనే వేస్తా, దానికి స్పేస్ వదిలేయమని రిమైనింగ్ అయితే వేయమన్న అక్కని. ఇవన్నీ వీడియోలు తీసుకోవడం కూడా ఒక మెమరీనే. ఎందుకంటే మళ్ళీ 7 ఇయర్స్ తర్వాత కదా వచ్చేది. యాక్చువల్గా 12 ఇయర్స్కి ఒకసారి చేసేవాళ్ళు. లాస్ట్ టైం నుండి 7 ఇయర్స్కే చేస్తున్నారు. నెక్స్ట్ ఎలా ఫాలో అవుతారో తెలీదు. ఇంకా వేపాకుల తోరణం కూడా నిండుగా కట్టేశాము. మావయ్య వాళ్ళవి డాడీ ఆకాష్ చరణ్ ఫొటోస్తో ఒక బ్యానర్ కూడా వేపించుకున్నారు. ఫ్రేమ్కి సెట్ చేసే పనిలో ఉన్నారు. మాకైతే ఈ 3 మంత్స్ పండుగలు ఏం లేవు కాబట్టి ముగ్గులు కూడా పెద్దగా వేయలేదు. ఈ జాతరకి కలర్స్తో ముగ్గులు వేసుకున్నాము. ఇవన్నీ ముందు రోజు ప్రిపరేషన్స్ కదా. ఆ రోజు నైట్ అయితే ప్రతి ఇల్లు సందడిగానే ఉంది. ఇంకా జాతర రోజు ఎర్లీ మార్నింగ్ 4కే లేచి ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాము. నాది కన్ఫామ్గా ట్రై చేయాల్సిందే హెడ్ బాత్ చేస్తే.
మన పని అయ్యేలోపు మమ్మీ గారెలు కూడా వేస్తుంది. ఇంకా ఇంట్లో అయితే అమ్మవారికి సపరేట్గా 3 విస్తర్లు వేసి పెడతారు. సో వాటి కోసం ఇంకా లేట్ అవ్వకుండా గారెలతో పాటు పూర్ణాలు, పరవన్నం, రైస్ కూడా పెట్టాలి. సో నేనైతే ప్యారలల్గా ఫస్ట్ దేవుడి గదిలో నార్మల్గా పూజ చేసేసి నెక్స్ట్ సపరేట్గా ఇంటి బయట గోడకి ఎలా వేసామో నైట్ ఇంట్లో కూడా అలానే వేసి దీపం పెట్టి నైవేద్యం పెట్టాలి. ఇందాక వండినవి అని చెప్పాను కదా, అవన్నీ ఇక్కడ పెడతాము. ఇంత ఎర్లీగా చేసే పని ఏంటంటే నెక్స్ట్ అసలైన పూజ టైం పట్టేది ఉంది. సో దానికోసం త్వర త్వరగా చేయాల్సి వచ్చింది. 3 విస్తరలో పెట్టాలన్నాను కదా, ప్రతి విస్తరలో ఫస్ట్ వేపాకు వేసి నెక్స్ట్ రైస్, పరవన్నం, పూర్ణాలు, గారెలు మూడిట్లో ఈక్వల్గా పెడతాము. ఇంక ఇవైతే మనకి ఫస్ట్ రోజు మహాకుంభం ఉంటుందని చెప్పాను కదా మేడల దగ్గర, అక్కడైతే వేసి వస్తాము. అమ్మవార్లకి సాంబ్రాణి ధూపం అయితే మెయిన్ కదా, ఇంకా ధూపం అయితే వేసి కొబ్బరికాయ కొట్టి అందరం దండం పెట్టుకున్నాము. ఇక్కడితో ఇది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ సపరేట్ పూజ ఉంటుంది అండ్ వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, అదైతే ఇప్పుడు చూసేయండి. ఎప్పుడు జాతర చేసినా అమ్మవారికి పోతునైతే చెల్లించుకుంటాము. ఇంక ఈ పోతులు వచ్చేసి మావయ్య వాళ్ళదొకటి, మాదొకటి. ఇంకా రెండింటికి మమ్మీ పసుపు రాసి బొట్టు పెట్టింది. పూజ జరిగేదైతే పడమర వీధిలో ఉన్న ఇంకో ఇల్లు ఉంది మాకు, అక్కడ ఇంట్లో జరుగుతుంది. పంబల వారితో అమ్మవారి ముగ్గు వేపించి వాళ్ళతోనే పూజ చేపించి మొక్క అయితే చెల్లించుకుంటాము. Eluru లో జాతర ఎప్పుడు జరిగినా ఆ టైంలో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దేవరిని అయితే కొలుస్తాము. తాత ఉన్నప్పుడు ఆయన చేసేవారంట ఇలాగా. ఇంకా నెక్స్ట్ మామయ్య వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇంకా మేము కూడా ఇక్కడే ఉంటాం కాబట్టి అందరం చేస్తాము. పొంగలైతే ప్రిపేర్ చేసి అమ్మవారికి తీసుకెళ్తాం కదా, అదైతే నన్ను ఎత్తుకోమన్నారు. ఫస్ట్ టైం చూడడానికి చిన్నగానే ఉన్నా బరువు అనిపించి చేతులు కూడా నొప్పి వచ్చాయి. ఇంకా అక్క మధ్యలో తీసుకుంది. ఇంకా మా ఇంటి నుండి స్టార్ట్ అయ్యి ఆ ఇంటి వరకు డప్పులతో అయితే నడిచి వెళ్తాము.
అలా అంతమంది జనంతో, ముందు డప్పులతో, ఇంకా మధ్య మధ్యలో వేరే డ్యాన్సులతో అయితే వచ్చాము. పూజ అయితే ఇంట్లో అని చెప్పాను కదా, ఇంకా అమ్మవారి రూపం అయితే చిన్నగా ఉంటుంది. అక్కడ అమ్మవారి బొమ్మ ముగ్గు వేస్తారు. మార్నింగే పమ్మల వారు వచ్చి వేసి ఇంకా మా కోసం వెయిట్ చేసి మేడల దగ్గరికి వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ మేము రీచ్ అయ్యాక ఇంకా పిలిపించి వచ్చాకైతే పూజ అయితే స్టార్ట్ చేశారు. డప్పుల సౌండ్స్కి అయితే పూనకాలు వస్తూనే ఉంటాయి. ఈసారి భవ్య వాళ్ళ మమ్మీకి వచ్చింది, ఎప్పుడు రాలేదు. ఇంకా కొంతమంది ఇలాంటివి నమ్ముతారు, నమ్మకపోవచ్చు, బట్ ఎవరి నమ్మకాలు వాళ్ళవి. పూజ అంతా అయ్యాక ఆడపడుచులతో హారతిప్పించారు. ఇంకా దాని తర్వాత నైవేద్యంగా పొంగల్ చేసుకుని వెళ్ళాం కదా, ఇంకా అదైతే పెట్టించి అమ్మవారికి చీర పసుపు కుంకుమ పెట్టాము. అందరికైతే బొట్లు పెట్టారు. ఇంకా లాస్ట్లో పోతునైతే చెల్లించారు. ఇంకా కొన్ని కొన్ని క్యాప్చర్ చేయకపోతేనే బాగుంటుంది కదా. అలా మొత్తం అయ్యేసరికి ఆఫ్టర్నూన్ 1:30 అలా అయింది. నేనైతే ఎండలో ఫుల్గా ట్యాన్ అయిపోయాను. ఇంకా మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మేము నలుగురం హాఫ్ శారీస్ సేమ్ పేజ్లా వేసుకున్నాము, ఇన్స్టా పేజ్ నుండి తీసుకున్నాం. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్తుంటే దారిలో అయితే బ్రిడ్జ్ ఉంటుంది. ఫస్ట్ టైం ఇలా చూడడం, అంత ట్రాఫిక్ని అలా స్ట్రక్ అయిపోవడం. ఇక్కడే కాదు ప్రతి దగ్గర ఇలానే ఉంది ఆ 2 రోజులైతే. మేమైతే ఇదంతా చూసి కొంతసేపు షాక్ అయ్యి ఆ ట్రాఫిక్లోనే తప్పించుకొని ఇంటికైతే చేరాము. ఇంకా నార్మల్గా అయితే అందరూ పోతులు అలా పెట్టుకునే వాళ్ళు ముందు రోజే అమ్మవారి దగ్గర అంటే మేడల దగ్గర చెల్లించుకొని ఆఫ్టర్నూన్ భోజనాలు పెట్టేసుకుంటారు. మేమైతే ఆ రోజే చెల్లించుకుంటామని ఇంకా ఆఫ్టర్నూన్కి అవ్వదు కదా అని ఈవినింగ్ పెట్టాము. నైట్ బ్యానర్ సెట్ చేసి చూపించాను కదా, అదైతే ఇలా స్ట్రీట్ చివర సెట్ చేశారు. ఫొటోస్ కూడా పెద్దగా దిగలేదు, టైం కుదరక ఇంకా వీడియోలతో సరిపెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే మేడల దగ్గరికి వెళ్ళాము. మార్నింగ్ పెట్టిన నైవేద్యం ఉంది కదా, అదైతే గుమ్మం దగ్గర వేసొద్దామని.
మార్నింగ్ నుండి అయితే దర్శనం స్టార్ట్ అవుతుంది. ఏ టైంలో వెళ్ళినా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. టికెట్స్ కూడా పెట్టారు. ఇంకా ఓన్లీ కుంభం వరకు దర్శించుకోవడమే. ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయలేక మళ్ళీ జనాలు ఎక్కడ వీడియోలు ఫోటోలు తాగిపోతారేమో అని మేము వెళ్ళిన టైంలో అయితే వీడియో తీయనివ్వలేదు. ఇంకా మనిషి ఎత్తు వరకు అయ్యింది. జాతర రిలేటెడ్ వీడియోస్లో చూసే ఉండొచ్చు. మేమైతే కొత్తగా నెయిల్ స్టిక్కర్స్ ట్రై చేసాము, అది గుర్తొచ్చే చూసుకుంటున్నాము. ఎప్పుడు ఇలా ఎక్స్ట్రా పనులు పెట్టుకోము ఫెస్టివల్స్ ఫంక్షన్ టైంలో, కానీ ఆ రోజు ఎందుకో కుదిరింది. ఇంకా సపరేట్గా చూపిస్తాను నెయిల్ స్టిక్కర్స్ అయితే. హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది దర్శనానికి, పెద్ద లైన్లో వెయిట్ చేసి. ఇంకా అందరూ కూడా రాలేదు, ఇంట్లో కూడా చూసుకోవాలని చెప్పేసి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి భోజనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా 7 నుండి స్టార్ట్ చేశారు. మెయిన్ మటన్ కర్రీ అయితే కన్ఫామ్గా ఉంటుంది కదా, ఇంకా దాంతోపాటు చికెన్ కర్రీ, బిర్యానీ, గారె, స్వీట్ కూడా యాడ్ అయ్యింది. అలా కింద భోజనాలు హడావిడి జరుగుతుంటే మమ్మీ, అక్క ఇంకా వచ్చిన రిలేటివ్స్కి శారీస్ పెట్టడంలో బిజీ ఉన్నారు. అలా మార్నింగ్ ఎప్పుడో లేచి మళ్ళీ నైట్ 10 to 11 కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయి అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా మామయ్య వాళ్ళు సపరేట్గా వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇంకా అందరివి అయిపోయి హడావిడంతా ఒక్కసారిగా అయిపోయినట్టు అనిపించింది. ఆల్మోస్ట్ రిలేటివ్స్ కూడా భోజనం చేసేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది ఊరేగింపు కూడా చూడగలిగారు. అది కూడా మెయిన్ పార్టే కదా ఇంకా జాతర మొత్తానికి, అలానే ఎండింగ్ కూడా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుండి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. మేము లంచ్ చేసేసి ఈవినింగ్ 4 అలా వెళ్ళాము. వేషాలు కూడా చాలానే ఉన్నాయి, మేమైతే మిస్ అయిపోయినట్టే అవన్నీ. కానీ ఎప్పుడు కొర్ల బండిని దగ్గరగా చూడలేదు. ఈసారి ఎర్లీగా 6 ఆ టైంకే మెయిన్ సెంటర్ వరకు వచ్చేసింది. ఏమన్నా క్రౌడా, అసలు స్పేసే లేనంతగా ఉన్నారు. ఎప్పుడు అలానే ఉంటారు, కానీ సేఫ్గా అయితే చూసి రాగలిగాము. ప్రీవియస్గా కొర్రల బండి అయితే చూడడానికి భయపడే వాళ్ళందరూ, ధైర్యం ఉన్న వాళ్ళే చూసొచ్చేవారు. అండ్ క్లోజ్డ్గా ఉండేది. ఇప్పుడు చుట్టూ ఓపెన్గానే ఉంచారు. స్పెసిఫిక్గా జాతర స్టార్ట్ అయ్యాక వేప చెట్టు నరికి వాటితో చేస్తారు, ఒక్క మేక కూడా లేకుండా. హిస్టరీనే ఉంది మరి. బట్ ఈ స్టోరీ అంతా Eluru వరకే ఉండేది. ఒకవేళ జరిగిన న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ వరకు అలా చూసేవాళ్ళము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ వీడియోస్ వల్ల అందరికీ తెలిసింది. ఇలా తెలియడం వల్ల కూడా మంచిదే, ఎందుకంటే చూడాలనుకునే వాళ్ళు రాగలిగారు. అలా 3 మంత్స్ నుండి ఎవ్రీడే కంటిన్యూస్గా ఏదో ఒకటి జరుగుతూ ఫైనల్గా అయితే గ్రాండ్గా ఎండ్ అయింది. మాకు కూడా చాలా బాగా జరిగింది. ఇలా మా ప్రిపరేషన్స్ అండ్ 2 days vlog అయితే షేర్ చేశాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. Video అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you so much. See all in the next video. Thanks for watching. Bye.